నేను ఒక పద్యాలు
అదంతా రికార్డింగ్ చేసిందమ్మా.
ఓకే.
This call is now being recorded.
Sumia Fatima.
నేను ఒక పద్యాలు. నీళ్ళలోన ముసలి నిగిరి ఏనుగు పట్టు, బయట కుక్క చేత భంగపడును, తాన బలిమి కాని తన బలిమి కాదయ, విశ్వదాభిరామ వినురవేమ, పుస్తకంబు చదువ పూజింప ఫలితంబు.
సరిగా వినిపించడం లేదు.
రమేష్ నాయుడు గారు, ఒక చిన్న మాట. అది మీరు వీడియో రికార్డ్ చేసి పెడుతున్నారు కానీ అది స్పష్టంగా రావడం లేదు.
ఓకే ఓకే వినిపి ఇప్పుడు వినిపి
నా పేరు జి సుకుమార్. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామల చెరువు, పాకాల మండలం, తిరుపతి జిల్లా. నేను ఇప్పుడు కొన్ని పద్యాలు చెప్తాను. నీళ్ళలోన ముసలి నిగిడి ఏనుగు బయట కుక్క చేత భంగపడును, తాన బలి కాని తన బలిమి కాదయ, విశ్వదాభిరామ వినురవేమ. పుస్తకంబు చదువ పూజింప ఫలితంబు, పుస్తకంబు అర్థభూషణంబు, పుస్తకంబు లేక పుణ్యంబు లేదుయా, పత్తి పాటి మాట పసిడి మూట. చేత సమసమ పరశు సంగమంబు, దుర్జనుండు జనుల దుఃఖింపజేయురా, దుర్జనుండు జనుల దుఃఖింపజేయురా, పత్తి పాటి మాట పసిడి మూట.
వినిపిస్తుంది
అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములు. నా పేరు ఎన్ కాహిల్ అహ్మద్. నేను ఇప్పుడు కొన్ని పద్యాలు చెబుతాను. నీళ్ళలోన ముసలి నిగిరి ఏనుగు పట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బలిమి కాదయ, విశ్వదాభిరామ వినురవేమ. పుస్తకంబు చదువ పూజింప ఫలితంబు, పుస్తకంబు భూషణంబు, పుస్తకంబు లేక పుణ్యంబు లేదయా, పత్తిపాటి మాట శ్రీమూట. దుర్జన
ముగ్గురితో ఆపండి.
సజ్జనుండు వారి సహజ గుణము చేత సమతము మత పంచుమందు, దుర్జనుండు జన దుఃఖింపజేయురా, దుర్జనుండు జన దుఃఖింపజేయురా, పత్తిపాటి మాట పసిడి మూట.
ఆపేసాను.
ఆ ఇప్పుడు సాయి జ్యోతి గారు, మీరు కూడా ముగ్గురినే పాడించాలమ్మా, మిగిలిన ముగ్గురు తర్వాత అవకాశం ఇద్దాం వచ్చేదాంట్లో.
సింధు పాడమ్మా. సింధు, సింధు
అందరికీ నమస్కారం. నా పేరు సింధు. నేను రెండవ తరగతి.
నాయుడు గారు, మీరు ప్రజెంటేషన్ ఆపాలి.
నా పేరు సాయి జ్యోతి గారు.
రమేష్ నాయుడు గారు ప్రజెంటేషన్ ఆపాలి.
ఒకటవ పద్యం. నీళ్ళలోన మొసలి నిండి ఏడుగు బయట కుక్క చేత భంగపడను ప్రాణ బలమేగా తన బలమిగా జయ విశ్వదాభిరా చదువ పూజింప ఫలితంబు పుస్తకంబు అస్తి కుశలంబు పుస్తకంబు లేక పుణ్యంబు లేదయ పత్తిపాటి మాట పసిడి మూట. మూడవ పద్యం. సజ్జనుండు వాని సహజ గుణము చేత సమత మమత పంచు.
ఫోన్ నువ్వు పట్టుకొని పాడమ్మా.
అమ్మా, ఇక్కడికి వచ్చే ముందు వాళ్ళతో శిక్షణ ఇప్పించాలి.
సింధు
పేరు స్పష్టంగా చెప్పమనాలి, లేకపోతే మీరే చెప్పండి, వాళ్ళు వద్దు ఫలానాతను పాడుతున్నాడని చెప్పండి.
అయ్యో సార్,
ఆ పాడమ్మా బాబు.
మొత్తం ఈ రోజు మొత్తం శిక్షణనే మూడు రోజుల నుంచి.
అమ్మా కానీ అమ్మా బాబు.
సింధు
సాయి జ్యోతి గారు మీరు మూగబోండి, అప్పుడు మాట స్పష్టంగా వినిపిస్తుంది.
సింధు ఆ
మీరు ఆన్ చేసుకొని ఉంటే మాకు వినిపించడం లేదు.
పిల్లలు స్కూల్ వేరే దగ్గర, పిల్లలు నా దగ్గర లేరు మేడం.
సరే
పిల్లలు పద్యం చెప్పేటప్పుడు మీరు మూగబోండి, అప్పుడు అవతల వాళ్ళది వినిపిస్తుంది స్పష్టంగా.
పాడించమ్మా.
కార్తీక్ పాడయ్యా. కార్తీక్, సింధు
లైన్లో ఉన్నారు చూడండి మేడం, పాడించండి.
అదే చెప్తున్నాను కానీ కార్తీక్
బిట్టు వెంకటేశ్వర్లు గారు వచ్చారు, పెద్ద ఆయన.
ఏమైంది మరి?
నమస్కారం అండి. ఆయన చాలా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తుంటారు. ఇవాళ మొదటిసారి మన దగ్గరకు వచ్చారు, వారికి స్వాగతం.
కార్తీక్ పాడు, పద్యాలు పాడు కార్తీక్.
ఇంకొక అమ్మాయికి చెప్పమ్మ, లేకపోతే.
అందరు అక్కడే ఉన్నారు సార్, ఆరు మంది ఆడనే ఉన్నారు. అక్షిత, అక్షిత, అక్షిత. అయ్యో ఏం
సరే పోనీ అమ్మ,
వాళ్ళు మ్యూట్లో ఉన్నారు.
ఇక అది అంతటి అంతటితో ఆపుదాం.
ఉన్నారు.
ఇక మనం ప్రధాన
సార్ వాళ్ళు ఫుల్ సార్, బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారు సార్ అందరూ. అవో ఫోన్.
సరే పోనీ అమ్మ, ఇంతటితో ఆపుదాం. ఇది ఆయన వక్త గారు మాట్లాడతారు. అమ్మ ముందు మాట చెప్పమ్మా.
సభా సరస్వతికి నమస్సులు. నా పేరు డాక్టర్ దాసోజు పద్మావతి. Telugu Kootami ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈనాటి రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటున్న తెలుగు భాషాభిమానులందరికీ సాయం సమయ నమస్సులు. తెలుగు భాష వికాసమే లక్ష్యంగా అవిశ్రాంతంగా కృషి చేస్తున్న సంస్థ Telugu Kootami. ఈనాటి మన కార్యక్రమంలో ముఖ్య అతిథి మరియు ప్రధాన వక్త వాసిరెడ్డి నాగేశ్వరరావు గారు. వీరు నాగ్ వాసిరెడ్డిగా కార్పొరేట్ రంగంలో, సోషల్ మీడియాలో సుపరిచితులు. నాగేశ్వరరావు గారు తెలుగు వ్యాప్తికి సామాజిక మాధ్యమాలు అందిస్తున్న అవకాశాలు అనే అంశం మీద ఈరోజు మాట్లాడుతారు. తెలుగు భాషా వ్యాప్తికై నిబద్ధతతో పనిచేస్తూ సామాజిక మాధ్యమాల పట్ల మంచి అవగాహన ఉంది వీరికి. ఒక్కసారి వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వీరి ప్రాథమిక విద్యాభ్యాసం గుంటూరు చేబ్రోలులోను, హిం గుంటూరు హిందూ కాలేజీలోనూ జరిగింది. వరంగల్లో ఇంజనీరింగ్ విద్య, ఐఐఎం బెంగళూరులో మేనేజ్మెంట్ విద్యను పూర్తి చేశారు. దాదాపు ముప్పై ఏళ్ల పాటు వివిధ భారతీయ సంస్థల్లో పనిచేశారు. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కొన్నేళ్లుగా IT రంగంలో, గత ఇరవై ఏళ్లుగా ఫార్మా రంగంలో పనిచేస్తున్న అనుభవం వీరిది. అరబిందో ఫార్మా, బయోటెక్ మొదలైన సంస్థల్లో సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగంలో నాయకత్వ బాధ్యతలు నిర్వహించారు. ఏసీఆర్ఓగా, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా పదేళ్ల పాటుగా వాళ్ళ సేవలు కొనసాగిస్తున్నారు. వారి సేవలు కొనసాగిస్తున్నారు. బ్లాగులు రాయడంలో వీరు నిష్ణాతులు. తెలుగు సంస్కృతి, చరిత్ర, రాజకీయాల మీద తెలుగులో తరచుగా పోస్టులు పెడుతూ ఉంటారు. గత ఐదు సంవత్సరాలుగా తెలుగులో అనేక అనేక అంశాలపై నూట అరవై ఏడు ఎపిసోడ్లు పూర్తి చేశారు. ఈ సంవత్సరం జనవరిలో స్వచ్ఛంద పదవి విరమణ చేసి స్వచ్ఛంద సేవా సంస్థల నిర్వహణ, అంకుర సంస్థలకి సలహాదారుగాను, కంటెంట్ క్రియేటర్ గాను పనిచేస్తున్నారు. సమాజానికి, తెలుగు సంస్కృతికి ఉడతాభక్తిగా వారి సేవలు అందిస్తున్నారు. నిరంతర అధ్యయనం, రచన, పర్యటన వీరి అభిరుచులు. వీరు తెలుగు భాషా వ్యాప్తికి సామాజిక మాధ్యమాలు అందిస్తున్న అవకాశాలు మరియు వారు భాషా వికాసానికి చేస్తున్న కృషిని ఈరోజు మన రచ్చబండ ద్వారా పంచుకుంటారు. ఆహ్వానం సార్, ధన్యవాదాలండి.
ఇప్పుడు ఇంతకు ముందు
సార్
మనుషుల్ని చెప్పు తల్లి,
సార్ ఒక్క నిమిషం సార్. సార్ వాళ్ళకి నెట్ పోయిందంటే ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసిర్రు సార్, ఉన్నారు సార్ లైన్ లో.
మొత్తం ముగ్గురిని పాడించమ్మను, కొత్తగా కానీ పాత వాళ్ళని కలుపుకొని కానీ.
ఆ,
సరే,
సరే సార్, సరే. సింధు, సింధు రెండవ తరగతి సార్, పాడమ్మా. సౌండ్ సౌండ్ లేదు, అయ్యో.
సాయి జ్యోతి గారు, కార్యక్రమం మొదలైంది.
అందరికీ నమస్కారం.
కార్యక్రమం
నా పేరు సింధు. నేను రెండవ తరగతి చదువుతున్నాను. మూడు పద్యాలు చదువుతున్నాను. ఒకటవ పద్యం. నీలలోన నీలలోన మొసలి నిగిడి ఏనుగు పట్టు బయట కుక్క చేత భంగపడను తాన బలమే గాని తన బలిమి గాదయ విశ్వదాభిరామ వినురవేం. రెండవ పద్యం. పుస్తకంబు చదువ పూజింప ఫలితంబు పుస్తకంబు అస్త భూషణంబు పుస్తకంబు లేక పుణ్యంబు లేదయ పత్తి పాటి మాట పసిడి మూట. మూడవ పద్యం. సజ్జనుండు వారి రాజగుణము చేత సమత మమత పంచు సంగమందు దుర్జనుండు జనుల దుఃఖింపచేయుర పత్తి పాటి మాట పసిడి మూట. అందరికీ ధన్యవాదాలు.
కార్తీక్ మూడవ తరగతి సార్.
అందరికీ ధన్యవాదాలు. అందరికీ నమస్కారాలు. నా పేరు కార్తిక్. నేను మూడు నేను మూడవ తరగతి చదువుతున్నాను. నేను మూడు పద్యాలు చెబుతున్నాను. ఒకటవ పద్యం. నీళ్ళలోన మొసలి తాన బలమే గాని తన బలిమి కాదయ. పత్ పత్ విశ్వదాభిరామ వినురవేమ. రెండవ పద్యం. పుస్తకంబు చదువ పూజింప ఫలితంబు, పుస్తకంబు హస్తభూషణంబు, పుస్తకంబు లేక పుణ్యంబు లేదయ. పత్తిపాటి మాట పసిడి మూట. మూడవ పద్యం. సజ్జనుండు వాని సహజ గుణము చేత సమత మమత పంచు సంగమందు, దుర్జనుండు జనుల దుఃఖింపజేయురా. పత్తిపాటి మాట.
అయిపోయిందమ్మా, ముగ్గురు అయ్యారుగా.
ఫస్ట్ అమ్మాయే వాడింది సార్, ఇప్పుడు ఇంకొకరు వాడతారు సార్, ముగ్గురు అవుతారు. అమ్మ నందిత పాడమ్మా. నందిత మూడవ తరగతి సార్.
అందరికీ నమస్కారాలు. నా పేరు నందిత. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా గురుదేవి గారి పేరు సాయి జ్యోతి గారు. ఊరి పేరు పల్కపల్లి. నేను మూడు పద్యాలు చెబుతున్నాను. ఒకటవ పద్యం. నీళ్ళలో నమసలి నిగిడి ఏనుగు పట్టు, బయట కుక్క చేత భంగపడును. తాన బలమే గాని తన బల్మి గాదయ. విశ్వదాభిరామ వినురవేమ. రెండవ పద్యం. పుస్తకంబు చల్వ పూజింప ఫలితంబు, పుస్తకంబు భూషణంబు, పుస్తకంబు లేక పుణ్యంబు లేదయ. పత్తిపాటి మాట పసిడి మూట. మూడవ పద్యం. సజ్జనుండు.